నిర్లక్ష్య వైఖరి ఎంత దారుణాలకు దారితీస్తుందో మనం ఊహించలేము. బంగ్లాదేశ్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో పాకిస్తాన్ క్రికెట్ జట్టు ఆట తీరు వారికి భారీ నష్టాన్ని తెచ్చిపెట్టింది. కోచ్కు ఆటగాళ్లకు మధ్యన విభేదాలు, గ్రౌండ్లో ప్లేయర్స్ పూర్తి దృష్టి ఆటపై పెట్టకపోవడం వారికి చెత్త రికార్డు మిగిల్చింది. పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన రెండవ టెస్టులో బంగ్లాదేశ్ 42 for 0 over night స్కోర్తో డే 5ను ఆరంభించింది. జాగ్రత్తగా ఆడుతూ వస్తున్న బంగ్లా బ్యాటర్స్ను పాక్ బౌలర్స్ కొద్దిగా ఇబ్బంది పెట్టారు. కానీ పాకిస్తాన్ ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ పొరపాట్ల వల్ల స్లిప్లో వస్తున్న క్యాచ్లు అందుకోలేక చతికిలబడింది. బంగ్లా ఓపెనర్ జాకిర్ హసన్ 40 పరుగులు చేసి బౌల్డ్ అయ్యాడు. అయితే పాక్ బౌలర్స్ పుంజుకొని బంగ్లా ఓపెనర్స్ ను త్వరగా పెవిలియన్ చేర్చినప్పటికీ బంగ్లాదేశ్ మిడిల్ ఆర్డర్ మరోసారి పోరాడింది. అసమాన పట్టుదలను ప్రదర్శించింది. పాక్ బౌలర్స్కు ఏం చేయాలో అర్థం కాలేదు. టార్గెట్ కొద్ది కొద్దిగా కరిగిపోతుంది. పాక్ భారీ పరాజయానికి దగ్గరవుతుంది. పాక్ బౌలర్స్ మరో రెండు వికెట్లు పడగొట్టినప్పటికీ అప్పటికే జరగవలసిన నష్టం జరిగిపోయింది. బంగ్లా సీనియర్ ప్లేయర్స్ ముష్ఫికర్ రహీం 22 పరుగులు మరియు షకీబుల్ హసన్ 21 పరుగులతో అజేయంగా నిలవడంతో పాకిస్తాన్కు ఘోర పరాజయం మిగిలింది. 185 పరుగుల లక్ష్యాన్ని నాలుగు వికెట్లు కోల్పోయి అందుకున్న బంగ్లాదేశ్ అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. తమ దేశం గొడవలతో దీనస్థితిలో ఉంటే బంగ్లా ప్లేయర్స్ మాత్రం ఆ బాధనంతా దిగమింగుకొని ఒక్కొక్క ప్లేయర్స్ ఒక్కొక్క పులిలా విజయాన్ని వేటాడారు. ఇంతవరకు పాక్పై ఒక్క టెస్ట్ మ్యాచ్లో కూడా విజయం సాధించని బంగ్లాదేశ్ ఏకంగా 2-0తో టెస్ట్ సిరీస్ను క్లీన్ స్వీప్ చేయగలగడం విశేషం. అది కూడా పాక్ సొంతగడ్డపై చరిత్ర సృష్టించి తమ దేశ గౌరవాన్ని కాపాడుకున్నారు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.